హాయ్ గైస్, ఈరోజు ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదా హిరమండలం రిజర్వాయర్ గురించి అయితే తెలుసుకుంటాము. చూడండి వ్యూ అంతా బాగుంది, కానీ ఎక్కినప్పటికే దోలు తీరిపోతుంది. సగం ఎక్కాము, ఇంకా ముంజాగ్రత్త. చాలా బాగుంది వ్యూ, గొట్ట ఇంకెక్కలేదు. గైస్ పై వరకు అయితే వచ్చేసాము. కొంచెం కష్టపడినా వ్యూ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీకాకుళంలో అతి పెద్ద రిజర్వాయర్, అదే మన హిరమండలం రిజర్వాయర్. ఇది హిరమండలంలో ఉంది. ఒకసారి కింద చూపించు. దీని ఇప్పుడు ఈ గట్టు చూస్తున్నారు కదా, దీన్ని నాలుగు స్టేజ్ల్లో నిర్మించారు. ఈ నాలుగు స్టేజ్లు ఇదంతా కలిపి యాభై మీటర్లు, అంటే దాదాపు నలభై మూడు మీటర్ల హైట్ ఉంటుంది ఈ ఒక్క గట్టు అనమాట. ఇంకా ఈ రిజర్వాయర్ అనేది ఆ చివరి నుంచి అటు ఆ చివరి వరకు మొత్తం ఏడు కిలోమీటర్ల దూరంతో నల నలభై మూడు మీటర్ల ఎత్తుతో ఈ రిజర్వాయర్ అయితే నిర్మి ప్రజెంట్ అయితే డ్యామ్ స్ట్రక్చర్ చూసారు కదా, అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వంశధార నుంచి వాటర్ రావాలి కదా, అదే మన ఒడిస్సా నుంచి దా కొన్ని ఇష్యూస్ వల్ల ఒడిస్సా గవర్నమెంట్ ఆపింది. సో ఈ ప్రాజెక్ట్ కూడా ఆగిపోయింది ఇప్పుడు ప్రజెంట్.
పొద్దు కావాలా?
అవును, ప్రజెంట్ హిరమండలం రిజర్వాయర్ వచ్చేసి మొత్తం పంతొమ్మిది పాయింట్ మూడు ఆరు టీఎంసీల వాటర్ అంటే ఇందులో నిల్వ చేసుకోగలదు. చూస్తున్నారు కదా హిరమండలం రిజర్వాయర్లో అప్పుడు ఇక్కడ విలేజ్ ఉండేది. ఆ విలేజ్ పోయాక అక్కడ మిగిలిపోయిన ఇల్లులు, అది చిన్న కాలనీ లాగా ఉంది చూడండి. ఇప్పుడు మన హిరమండలం రిజర్వాయర్ కన్స్ట్రక్షన్ ఎందుకు ఆగిపోయిందంటే ప్రజెంట్ ఇక్కడ పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి, కానీ ఇక్కడ ఒడిస్సా ప్రభుత్వం నిరాకరించిందనమాట. వంశధార నదిపై నిర్మించే సైడ్ వీర్ వల్ల తమ భూములు అంటే మునిగిపోతాయి. సో ఒడిస్సా దీనికి వద్దని చెప్పింది. సో ట్రిబ్యునల్ ఆమోదించిన ఒడిస్సా భూములు ఇవ్వకపోవడంతో ఈ ప్రాజెక్ట్ అనేది నిలిచిపోయింది. ఆంధ్ర ప్రభుత్వం ఎప్పటికో గొట్టా బ్యారేజ్ నుంచి పంపింగ్ ద్వారా ఇక్కడికి తీసుకొస్తుంది. అంటే ఇప్పుడు పంపింగ్ చేసి వాటర్ అయితే ఇప్పటికి తీసుకొచ్చారు. మిగతా ఒడిస్సా నుంచి రావాల్సింది అయితే ప్రభుత్వం ఒడిస్సా గవర్నమెంట్ దాన్ని రద్దు చేసి ఆపింది. ఇప్పటికీ దీని డీటెయిల్స్ అయితే ఇవి.